అక్కినేని నాగచైతన్య, శోభితా ధూళిపాల ఇద్దరు మూడు ముళ్ల బంధంతో ఒక్కటయ్యారు. నూతన వధూవరులు ఎంతో చక్కగా సంప్రదాయబద్ధంగా పెళ్లి చేసుకుని ఒకటైన సంగతి తెలిసిందే. సో నిన్న రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో వాళ్ళ వివాహం ఎంతో గ్రాండ్గా జరిగింది. మరి అక్కినేని నాగేశ్వరరావు గారి శిల్పం దగ్గర అందరూ ఆశీర్వాదం తీసుకున్నారు. ఈ సందర్భంగా ఎన్నో సంప్రదాయాలు చేశారు. సో బెందిలో వేసేటటువంటి ఉంగరం తీసేటువంటి ఆ శుభ సందర్భంలో మరి గతంలో అంటే నాగచైతన్య మొదటి భార్య సమంతతో చేసినప్పుడు నాగచైతన్య ఓడిపోయారు, సమంత గెలిచింది. కానీ ఈసారి కథ మారింది. శోభితా ధూళిపాల ఓడిపోయింది, నాగచైతన్య గెలిచాడు. సో ఉంగరం నాగచైతన్యకి దక్కింది. సో వీళ్ళ వివాహ బంధం కలిసి ఉండాలని అయితే అందరూ కోరుకుంటున్నారు. ఎందుకంటే ఎవరు కష్టపడాలని ఎవరు కోరుకోరు. కాకపోతే వాళ్ళ వాళ్ళ రిలేషన్లో జెన్యున్గా ఉంటే ఇలాంటి ఇబ్బందులు ఏవి రావు. సో నాగచైతన్య పెళ్లిని ఎంతో చక్కగా చేసి నాగార్జున చాలా సంతోషపడుతున్నారు. నాగచైతన్య విషయంలో ఆయన హర్ట్ అయితే నాగార్జున ఎంతగానో బాధపడతారు. అందుకే నాగచైతన్య పర్సనల్ లైఫ్ బాగుండాలని ఎంతగానో ఆలోచన చేశారు. అందుకే శోభితతో పెళ్లికి ఓకే అన్నప్పుడు ఆయన కూడా చాలా సంతోషించారు. ఏది ఏమైనా అన్నపూర్ణ స్టూడియోస్లో ఎంతో చక్కగా చాలా ట్రెడిషనల్ పద్ధతిలో వీళ్ళ వివాహం ఎంతో గ్రాండ్గా జరిగింది. అత్యంత సమీప బంధువులు, దగ్గరి మిత్రులను మాత్రమే నాగార్జున ఇన్వైట్ చేశారు. ఈ నేపథ్యంలో అందరూ వచ్చి ఆశీర్వదించారు. సో నాగచైతన్య పెళ్లికి చిరంజీవి, మహేష్ బాబు, అల్లు అర్జున్, రామ్ చరణ్, ఎన్టీఆర్, ఇంకా తమిళ ఇండస్ట్రీ నుంచి, హిందీ ఇండస్ట్రీ నుంచి కూడా ఎంతో మంది వచ్చి మరి కొత్త దంపతుల్ని ఆశీర్వదించినట్టుగా ఫొటోస్ అయితే ఒక్కొక్కటిగా బయటకు వస్తోంది. ప్రస్తుతం ఈ ఫొటోస్ని, వీడియోస్ని చూసిన అభిమానులు కూడా మరి నాగచైతన్య తన పర్సనల్ లైఫ్లో ముందుకు వెళ్ళినట్టుగా సమంత కూడా ముందుకు వెళ్ళాలని, ప్రస్తుతం తనకి సంబంధించిన విషయంలో తను కూడా మంచి దృఢంగా ఉండాలని విషెస్ని అందిస్తున్నారు. నాగచైతన్య అయితే ఇంకా పెళ్లికి సంబంధించినటువంటి మిగతా పనుల్లో బిజీగా ఉన్నట్టుగా సమాచారం.